Hi friends, welcome to mydreamsworld. ఆ రోజు నైట్ పడుకునే ముందు విశిష్ట ఫోన్ ఓపెన్ చేసి ఏదో చదవటం చూసి వీరా చిరాగ్గా ఫేస్ పెట్టి, ఎందుకు ఎప్పుడు ఆ ఫోన్ చూస్తూనే ఉంటావు అంటూ తన పక్కనే పడుకున్నాడు. విశిష్ట బెడ్ మీద కూర్చుని, ఒకసారి లేవండి, పడుకున్నా వినపడుతుంది చెప్పు జాన్. సరే మీ గురించి చెప్పండి. నా గురించా? ఏం చెప్పాలి కదా, మీరు ఎటూ మాట్లాడరు, ఇంక నా టైంపాస్ ఈ ఫోన్తోనే అన్నది నవ్వుతూ. వీరా ఏం మాట్లాడకుండా పడుకున్నాడు. నెక్స్ట్ డే మార్నింగ్ 6 గంటలకి విశిష్టకి మెలకువ రావడంతో లేచి పక్కనే ఉన్న వీరాని చూస్తుంది. నిద్రలో కూడా అదే ఫేస్. ఏది? అదే అదే పా మాపే ఫేస్. అవును, ఇవాళ ఎక్కడికో వెళ్ళాలి అన్నాడు కదా, చెప్తా ఈయన పని. విశిష్ట ఇక్కడ హెల్త్ బాగోలేదని బిల్డప్ ఇస్తా, ఎలా తీసుకువెళ్తాడో చూస్తా అనుకుంటూ బెడ్ దిగి బ్రష్ చేస్తూ బయటకు వెళ్ళి సూర్యోదయాన్ని ఎంజాయ్ చేస్తోంది. అరగంట తర్వాత వీరా లేచి రావడం చూసి కామ్గా ఉయ్యాల్లో పడుకుంది. వీరా వచ్చి, జాన్ ఏంటి ఇక్కడ పడుకున్నావు అని అడిగాడు. ఎందుకో తెల్లవారు నుంచి వామిటింగ్స్ అవుతున్నాయి, కళ్ళు తిరుగుతున్నట్లుగా ఉంటే పడుకున్నాను. అదేంటి, నేనింకా నిన్ను ఏమి చేయలేదుగా అనేసరికి డీడీ పాపకి సౌండ్ లేదు. అమ్మయ్యో, నీ దగ్గర ఈ సెకలు కూడా ఉన్నాయా? పోనీ ఇవాళ ఆ పని కానిచ్చి రేపు వెళ్దామా అంటూ దగ్గరకు వచ్చాడు. విశిష్ట ఫాస్ట్గా లేచి వామిటింగ్ చేస్తున్నట్లు పరుగో పరుగు బాత్రూంలోకి దూరి, ఏమైంది ఈయనకు ఇలా మాట్లాడుతున్నాడు అంటూ గోలు కొరుక్కుంది. 10 నిమిషాల తర్వాత బయటకు వచ్చి బెడ్ మీద పడుకుంది. వీరా తన దగ్గరకు వచ్చి, ఏం పర్లేదు, ఇవాళ మనం వెళ్ళటం లేదు, టేక్ రెస్ట్ అనగానే విశిష్ట దడేళ్ళ లేచి, అదేంటి మీరు వెళ్ళండి, నాకు హెల్త్ బాగోలేదు కదా, నా కోసం మీరు ఆగటం ఏం బాగుంటుంది? వీరా తన వైపే చూస్తూ, మా ప్రోగ్రాం రేపటికి వాయిదా పడింది, కానీ నువ్వు ఇవాళ రెస్ట్ తీసుకో, కిందకి వెళ్ళకు, ఏం కావాలన్నా చిట్టి చేత తెప్పించుకో, నాకు పనుంది అంటూ రెడీ అవ్వడానికి వెళ్ళాడు. విశిష్ట వీరా వెళ్ళే వరకు అలాగే ముడుచుకుని పడుకుంది. తను వెళ్ళాక లేచి జడ పైకి ముడేసి అద్దంలో తనని అటూ ఇటూ చూసుకుంటూ, వామ్మో ఈ 2 నెలల్లో బరువు పెరిగినట్టుగా ఉన్నానే, బుగ్గులు కూడా పెరిగాయి, లాభం లేదు, అర్జెంటుగా డ్యాన్స్ ప్రాక్టీస్ చేయాలి, ఈ డాన్ బాబేమో ఎక్కడికి పంపించడాయే ఏంటో అనుకుంటూ వెనక్కి తిరగగానే వీరా తననే చూస్తున్నాడు సీరియస్గా. మీరు ఇంకా వెళ్ళలేదా అంటూ అడిగింది తడబడుతూ. ఫోన్ మర్చిపోయా అంటూ తనని దగ్గరకు లాక్కొని, మాతో రాకుండా ఉండటానికి బాగానే యాక్ట్ చేస్తున్నావు, కానీ జాన్, సమీర్ నీకన్నా ఎక్కువ చదువుకున్నాడు, అయినా మాతో జాయిన్ అవ్వలేదా?
నేను ఎక్కడ ఉంటే నువ్వు అక్కడే అంటూ బుగ్గ మీద ముద్దు పెట్టాడు. విశిష్ట బుగ్గు తుడుచుకుంటూ కొరకొర చూసింది. వీర తనని వదిలి, అన్నట్లు ఇక్కడ పని అవ్వగానే మనం హనీమూన్కి వెళ్తాం, కేవలం నువ్వు నేను, అర్థమైందా అని ఫోన్ తీసుకుని వెళ్ళిపోయాడు. ఆ మాట విన్న విశిష్ట షాక్లో అలానే ఉండిపోయింది. రండి రండి, ఫ్లైట్లో యూకేకి వెళ్దాం. సుచిత్ర సురేంద్ర ఇంటికి వచ్చాక వైషు సిద్ధు ఇదివరకులాగా కాకుండా కాస్త క్లోజ్గా ఉండటం గమనించారు. ఆఫీస్ విషయాలు మాట్లాడుకోవడం, జోక్స్ వేసుకుంటూ నవ్వడం చూసి నాకు చాలా హ్యాపీగా ఉంది సూరి, వాళ్ళిద్దరినీ అలా చూస్తుంటే. వైష్ణవి ఎగ్జామ్స్ అయిపోయాక తనని సిద్ధుని హనీమూన్ పంపిద్దాం, ఏమంటావు అని అడిగింది. అలాగే అంటూ ముభావంగా ఆన్సర్ ఇచ్చాడు. ఎందుకు అలా డల్గా ఉన్నావు, ఏమైనా ప్రాబ్లమా అని అడిగింది. రేపు రామ్ బర్త్డే అంటూ రామ్ చిన్నప్పటి ఫోటో తీసుకుని బాధగా చూశాడు. సుచిత్ర ఏడుస్తూ, అదేంటి సూరి, నా దగ్గర మాట తీసుకుని నువ్వు బాధపడుతున్నావు అంటూ ఆ ఫోటోని గుండెలకు హత్తుకుంది. వాడు బ్రతికుంటే రేపు 20 సంవత్సరాలు నిండి 27 సంవత్సరాలు వస్తాయి, బాగా గుర్తొస్తున్నాడు. సుచిత్ర సురేంద్రని పట్టుకుని అలాగే ఏడుస్తూ ఉండిపోయింది. ఆఫీస్లో సోనా సీరియస్గా వర్క్ చేసుకుంటున్న వైషుతో, వైష్ణవి కొత్త ప్రాజెక్ట్లో జాయిన్ అవుతావా అని అడిగింది. సిద్ధు సార్ వద్దన్నాడు. ఏం పర్లేదు, ఆయనకి తెలియకుండా నీకు ఆ వర్క్లో ట్రైనింగ్ ఇస్తాను, దానివల్ల నీకేంటి యూజ్ అని అడిగింది వర్క్ ఆపి కళ్ళెగరేస్తూ. టు బి ఫ్రాంక్, నాకు యూజ్ అయితే ఏం లేదు, నేను చేస్తున్నాను కదా, నువ్వు చాలా తొందరగా నేర్చుకుంటావు, వెరీ వెరీ టాలెంటెడ్, అందుకే అడిగాను. If you are interest I will start now అన్నది నార్మల్ వాయిస్తో. కొంపదీసి బావ దగ్గర ఇరికించే పని అయితే కాదు కదా అని ఆలోచిస్తోంది వైషు. సోనా చిటికేస్తూ ఓ హలో అని పిలిచింది. సరే అయితే సిద్ధు సార్కి నేనే అడిగానని, కావాలని మిస్టేక్స్ క్రియేట్ చేసి అవి నేనే చేశానని ఇరికిస్తే మాత్రం బాగోదు. సోనా నవ్వుతూ, రెడిక్యులస్, అలా ఎందుకు చేశాను? ఎందుకా? ఏరి కోరి నీ టీంలోకి తెచ్చుకున్నావు, మొన్నటి దాకా నన్ను చూస్తూనే ఇరిటేటింగ్గా ఫేస్ పెట్టేదానివి, అలాంటిది సడన్గా నా మీద ఇంత అభిమానం చూపించేసరికి డౌట్ వచ్చింది. ఓకే బాబా, నువ్వే చూడు, అలా ఏమైనా జరిగితే నువ్వు ఎలాంటి పనిష్మెంట్ అయినా ఇవ్వచ్చు. వైషు అలా అయితే ఓకే అన్నది. సోనా న్యూ ప్రాజెక్ట్లో ట్రైనింగ్ స్టార్ట్ చేసింది. ఇద్దరూ ఒకరి తెలివికి ఇంకొకరు ఆశ్చర్యపోతూనే ఉన్నారు. వైషు క్విక్ లెర్నర్ అయితే సోనా ఏ విషయాన్నైనా చాలా ఎనలైజింగ్గా చెప్పడంలో ఎక్స్పర్ట్. ఒకరోజు వనమాలి సోనా ఒకతే ఉండటం చూసి దగ్గరకు వచ్చి, ఏంటి సోనా, ఆ రాక్షసిని న్యూ ప్రాజెక్ట్లో ఇన్వాల్వ్ చేశావంట, ఎందుకు అని అడిగాడు ఆశ్చర్యంగా. సార్, ఇది వాళ్ళ కంపెనీ, ఈరోజు కాకపోతే రేపు, నేను కాకపోతే ఇంకొకరు, వైష్ణవికి అన్నీ నేర్పించాలి కదా, అండ్ she deserves it అంటూ వెళ్ళిపోయింది.
ఇంత సడన్గా మార్పేంటబ్బా, నిజమేనా లేక యాక్టింగా? చూద్దాం అనుకున్నాడు Vanamali. Next day week off కావడంతో అందరూ సరదాగా ఓటింగ్ ప్లాన్ చేస్తున్నారు. కోవెంట్ గార్డెన్ తప్పకుండా చూసి తీరాల్సిందే. అక్కడ మార్కెట్లో అయితే దొరకనివి ఉండవు. మనలో చాలామంది చూసి ఉండకపోవచ్చు. మీరంతా ఓకే అంటే నేను అరేంజ్మెంట్స్ చేస్తా అంటూ అందరి వైపు చూశాడు షాన్. కంపెనీలో మొత్తం 20 మంది ఇండియన్స్, మిగిలిన వాళ్ళు వేరే కంట్రీస్ అండ్ లోకల్. అందరూ ఓకే చెప్పడంతో షాన్ ఆ పనిలో పడ్డాడు. ఆ రోజు నైట్ సిద్ధు డిన్నర్ అయ్యాక, వైషు నా రూమ్లోకి రా, కొంచెం వర్క్ ఉంది అన్నాడు. వైషు వెళ్ళాక, ఏంటి రేపు ఓటింగ్ ప్లాన్ చేశారంట, నువ్వు కూడా వెళ్తున్నావా అని అడిగాడు. మరి నేను వెళ్ళకపోతే ఎలా, నువ్వు రావచ్చుగా. నేను రావడానికి లేదు, నాకు ఇంపార్టెంట్ పని ఉంది అంటూ ల్యాపీ ఆన్ చేసి, వైషు నీకు ఒక మెయిల్ పంపుతున్నా, అందులో మన కంపెనీలో వర్క్ చేసే ప్రతి ఒక్కరి ఫుల్ డీటెయిల్స్ ఉన్నాయి, నువ్వేం చేస్తావంటే అంటూ కొన్ని పేపర్స్ ఇచ్చి కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేయి. వైషు ఆ పేపర్స్ చూస్తూ, అదేంటి బావా, అందరికన్నా వనమాలి నేమ్ కదా ముందుండాలి, సీనియారిటీ వైజ్, సోనా నేముంది అని అడిగింది ఆశ్చర్యంగా. యాక్చువల్లీ HR team అలాగే పంపింది, బట్ నా క్యాలిక్యులేషన్ వేరే. డాడ్ నన్ను 20 ఇయర్స్కే ఎండి అంటూ తీసుకెళ్ళి అంత పెద్ద పొజిషన్ ఇచ్చారు. మన పెళ్ళి కన్నా జస్ట్ 2 నెలల ముందు. నేను సీనియారిటీ కన్నా సిన్సియారిటీకే ఎక్కువ వాల్యూ ఇస్తా. సో సోనాకి ఫస్ట్ ప్లేస్. ఓకే, నువ్వు అంతకు ముందు కూడా అక్కడే వర్క్ చేసావు కదా. డాడీ వాళ్ళు ఇక్కడికి వచ్చి 15 ఇయర్స్ అవుతోంది. కంపెనీ స్టార్ట్ చేసి 13 ఇయర్స్. నేను 22 ఇయర్స్కే జాయిన్ అయ్యాను. సేమ్ నీలాగే ట్రైనింగ్. అదే కదా. అసలు ఎంజాయ్ చేసావా బావా లైఫ్? చేశా, కానీ మీ అంత కాదు. ఆహాహాహా, మీ మావయ్య యమ స్ట్రిక్ట్గా, బట్ జాన్ తాతయ్య కలిసి మాకు అల్లరి నేర్పించారు. అవును, ఒకటి అడుగుతా చెప్పు. నువ్వు ఒకసారి మా ఇంటికి వచ్చినప్పుడు మా డాడ్ తన రూమ్లోకి తీసుకెళ్ళి ఏదో అడిగారు. నువ్వు it's in final stage అన్నావు, దేని గురించి? ఓ అదా, సీక్రెట్, ఎవరికి చెప్పకూడదు. ఎవరికి చెప్పకూడదు? వైషుకి చెప్పొచ్చు కదా. ఏం కాదు అంటూ క్యూట్గా అడిగేసరికి ఇలా అడిగితే చెప్పక చేస్తానా అనుకున్నాడు సిద్ధు. అది ఆ సంతోష్ గురించి. యాక్చువల్లీ వాళ్ళ నాన్న. అంతలో వైషు, బాబు జెట్కాయిల్ అత్త తిప్పింది ఒకసారి, వాళ్ళ డాడీని జైలుకి పంపారని సదరు సంతోష్ మీ మీద కోపంతో ఇక్కడికి వచ్చి మీకు పోటీగా కంపెనీ స్టార్ట్ చేశాడు. అంతవరకు ఓకే, తర్వాత చెప్పు.
సరేలే, మన శత్రువుల బలహీనతే మనకు బలమని ఎక్కడైనా వాడు దొరికితే ఇరికించమని మామ చెప్పాడు. అందుకని ఆ సంతోష్ మీద ఓ కన్ను వేశా. వాడొక ప్లే బాయ్, ఎప్పుడైనా దొరికితే రెడ్ హ్యాండెడ్గా దొరకటమేంటి? ఎక్కడా, ఎలా? షూ, అదే ఆ టైంలో. ఏ టైంలో? ఏ మొద్దు అంటూ తల మీద ఒక్కటిచ్చి చెవిలో ఏదో చెప్పగానే, చీ మా డాడీకే అనుకుంటే నీకు కూడా మైండ్ పోయిందా? పోయి పోయి ఆ టైంలో ఎవడైనా వెళ్తారా? అది కాదు వైషు, వాడు ఇక్కడ మనల్ని టార్గెట్ చేసి మనకి లాస్ చేయాలని చూస్తున్నాడు. అందుకే వాడి వీక్నెస్ మన బలం కావాలని. స్టాప్ it బావా, తను కాంపిటేటర్గా వచ్చాడు, సో what? నువ్వు కూడా నీ తెలివితేటలతో తనని ఫేస్ చేయి. You are best అని, your company is unique అనేలా ప్రాజెక్ట్స్ చేయడంలో సక్సెస్ అవ్వాలి. అంతేకాని ఇలా దొంగ దెబ్బ తీయకూడదు. ఏదైనా ఫేస్ టు ఫేస్ అన్నది సీరియస్గా. బట్ అది వెయిట్ బావా, మామయ్యకి తెలుసా ఇదంతా? డాడీకా ఇంకేమైనా ఉందా? గొడవలంటేనే ఆయనకు నచ్చవు, ఇంకా ఇలాంటివి తెలిస్తే అంతే కదా. నువ్వు కూడా మావయ్యలాగా నీ తెలివితేటలు యూజ్ చేయి. నువ్వు ఒకటి వినే ఉంటావు, everything is fair in war and business. సరే వదిలే, రేపు నువ్వు రా, ఎంచక్కా ఎంజాయ్ చేయొచ్చు. నో నో కుదరదు, నువ్వు ఇంకా వర్క్ స్టార్ట్ చేయి అనగానే వైషు చెక్ చేసే పనిలో పడింది. నెక్స్ట్ డే షాన్ అరేంజ్ చేసిన టూరిస్ట్ డబుల్ డక్కర్ బస్లో అందరూ ఎక్కి సాంగ్స్ పాడుకుంటూ బయలుదేరారు. కోవెంట్ గార్డెన్ రాగానే ఫోలోమంటూ వెళ్ళి షాపింగ్ స్టార్ట్ చేశారు. లంచ్ టైంలో అక్కడే ఉన్న రెస్టారెంట్లో తినడానికి వెళ్ళారు. ఎవ్రీ బ్యాచ్తో వాళ్ళు కబుర్లు చెప్పుకుంటుంటే సోనా వచ్చి చప్పట్లు కొట్టి హే గైస్ లిజన్ అంటూ హెయిర్ పక్కకి తోసి, మీ అందరికీ ఒక సర్ప్రైజ్, నా ఆహ్వానాన్ని మన్నించి సిద్ధు సార్ ఇక్కడికి వస్తున్నారోచ్ అంటూ కేకలు వేసింది. అందరూ హే అన్నారు పెద్దగా. బీటెక్ పాప షాక్, నేను రమ్మంటే బిజీ అన్నవాడు సోనా పిలిస్తే ఎలా వచ్చాడు? ఈలోపు సిద్ధు బావ తన బైక్ మీద స్టైల్గా వచ్చి హెల్మెట్ తీసి క్రాప్ దువ్వుకుంటూ వచ్చి హాయ్ గైస్ అంటూ చేయి ఊపాడు. రే ఎద్దు బావా, మా రౌడీ బేబీ రమ్మంటే రాలేదు, నీకుందిరా రే, నెక్స్ట్ ఎపిసోడ్లో చూసుకుంటా. ఇక్కడ వీరా వాళ్ళు సురాజ్ మెహతా దగ్గర నుంచి వస్తూ దారిలో, సమీర్ నాకు డౌట్, ఆ సురాజ్ ఇల్లు చూస్తే అంత ఉంది, కనీసం ఓ 50-60 కోట్లు ఉండదా అన్నాడు సుబ్బు. ఆ ఉంటుంది, అలాంటప్పుడు ఆయన ఉన్నదాంతో హాయిగా ఉండొచ్చుగా, ఇలాంటి రిస్క్ ఎందుకు? అది ఆయన సొంత ఇల్లు కాదు, తన తమ్ముడిది. ఏమైందో ఏమో, అతను 6 నెలల క్రితం సడన్గా కనపడకుండా పోయాడు, ఫ్యామిలీతో సహా. ఈ సూరజ్ భయ్య అప్పుడు వచ్చి ఇక్కడ ఉంటున్నాడు. అర్థమైంది, తమ్ముడిని పైకి పంపి ఇల్లు కొట్టేశాడు, మామూలోడు కాదు అన్నాడు కాళీ. అదే టాక్ వినిపిస్తోంది, బట్ ఆయనతో ఎందుకు అని ఎవరూ అడగలేదు అన్నాడు సమీర్.
మొత్తానికి గట్టోడే, తన మనుషులతో బాగానే ఎంక్వైరీ చేయించాడు అన్నాడు సుబ్బు. వీరా, మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఏ మాత్రం తేడా వచ్చినా ఆ రాజవంశీయుల ప్రస్తుత వారసుడు చాలా గట్టివాడు, మనల్ని కనిపెడితే ఎవరికి తెలియకుండా మాయం చేస్తాడు అన్నాడు సమీర్. మీ ఊళ్ళో ఇదే పనా అందరినీ మాయం చేయడం అన్నాడు సుబ్బు. వీరా, నాకొకటి అనిపిస్తోంది, ఇంత రిస్క్ అవసరమా? ఆ నగలు అమ్మేశాం, బాగానే వచ్చాయి, ఇంకొకటి ఏదైనా ప్లాన్ చేయొచ్చు కదా అన్నాడు సింహ చిన్నగా. వీర కారు సడన్గా ఆపి, నాకు భయం అంటే తెలియదు, మీలో ఎవడైనా భయపడితే నాతో రావాల్సిన అవసరం లేదు అంటూ కారు స్టార్ట్ చేశాడు. అందరూ కామ్గా కూర్చున్నారు. కారు సమీర్ విల్లా ముందు ఆగగానే వీరా, నాకు పనుంది, మీరు దొబ్బేయండి అన్నాడు. అందరూ దిగాక వీర కారు స్టార్ట్ చేసి జూహులోని ఆ రాజవంశీయుల ప్యాలెస్ వెనుక వైపు కారాపాడు. ఆ ప్యాలెస్ కాంపౌండ్ వాల్ చాలా హైట్ ఉంది, ఎక్కడం కష్టం. ఎలాగోలా ఎక్కినా ఆ పవర్ ఫెన్సింగ్ తగిలితే మటాష్. కారు దిగి చుట్టూ ఓ రౌండ్ వేసి చూసి వచ్చాడు. తన లైఫ్లో ఎంతో రిస్క్తో కూడుకున్న రాబరీ, అందుకే అండ్ కో భయపడుతున్నా తను మాత్రం వెనక్కి తగ్గటం లేదు. లోపలికి వెళ్ళడానికి ఛాన్స్ లేదు. అక్కడే దూరంగా నిలబడి కన్ను రెప్ప వేయకుండా చూస్తున్నాడు. కాసేపు తర్వాత మిల్క్ వ్యాన్ ఒకటి వచ్చి ఆగింది తను నిల్చున్న చోటే. అందులో నుండి ఒకతను దిగి సిగరెట్ తాగుతుంటే ఇంకొకతను, సాలా ఆవో అబ్ ఉస్కా క్యా జరూరత్ హై అని అడిగాడు కోపంగా. సిగరెట్ వాలా, చుప్ సాలే, ఆపన్ కో మాలూమ్ క్యా కర్నా హై క్యా నహీ, అందర్ చల్నే కే బాద్ బాహర్ ఆనే కో బహుత్ టైం లగేగా అంటూ ప్యాలెస్ వైపు చూస్తూ పొగ వదిలాడు. ఈ గ్యాప్ చాలరా అయ్యా అనుకుంటూ మనోడు వెనక నుంచి వ్యాన్ డోర్ లాక్ ఈజీగా పగలకొట్టి లోపలికి దూరి గడిపెట్టుకున్నాడు. అంత చీకటి. మొబైల్ తీసి లైట్ ఆన్ చేశాడు. నెమ్మదిగా లోపలికి దూరి కూర్చున్నాడు. ఇక్కడ వీరా వెళ్ళాక అండ్ కో గార్డెన్లో సెటిల్ అయ్యారు. సురేఖ వచ్చి అందరికీ వాటర్ ఇస్తూ వీరాభయ్య ఏడి అని అడిగింది. ఏముంది, ఆ ప్యాలెస్ వైపు వెళ్ళుంటాడు అంటూ వాటర్ గడగడాని తాగాడు. మరి మీరు వెళ్ళలేదా? వీళ్ళకి అంత ధైర్యం ఎక్కడ ఏడ్చింది చెల్లాయ్ అంటూ పల్లికిలించాడు సుబ్బు. సింహ సుబ్బు నెత్తిన ఫట్మని ఒకటి పీకి, అంత పోటుగాడివి నువ్వెందుకు వెళ్ళలేదు అని అడిగాడు. ఏ ఆగండ్రా, రేపు ప్లాన్ బాగానే ఉంది, మరి వీరా ఇవాళ ఎందుకు వెళ్ళాడు అని అడిగాడు సమీర్. ప్రాక్టీస్ కోసమేమో అన్నాడు సుబ్బు. నువ్వాపు అని కాలి సమీర్ వైపు చూసి, అసలు ఇదంతా నీ వల్లే, ఆ త్రినాథ్ దగ్గర బాగానే వస్తోంది కదా, వీరా ఏమో పొల్లాచిలో ఆ మెటల్ చూసి దాని గురించి నీకు చెప్పి ఎంక్వైరీ చేయమనడం, నువ్వు ఏకంగా వాటితో చేసిన వస్తువులు చెప్పడం, మేము రావడం, వాళ్ళకి దొరికామో ఇంకా అంతే.
మరే ఎముకల్లో సున్నం లేకుండా చావగొడతారు అన్నాడు సుబ్బు. హే ఆగండ్రా బాయ్, కొడితే ఏనుగు కుంభస్థలాన్నే కొట్టాలి. ఒక దెబ్బకు లైఫ్ సెటిల్, 20 కోట్లు, తలా 4, ఇంకేంటి? ఆ డబ్బు చూశాక మీరే అంటారు. అవును ఏమంటుంది విశిష్ట అని అడిగాడు సమీర్ సురేఖ వైపు చూస్తూ. ఫూ, ఏం చెప్పాలి తన గురించి, ఎంత మంచిదో ఎంత టాలెంటెడో అంత అమాయకురాలు. జర ఆగు చెల్లి, ఎవరు మా విశిష్ట అమాయకురాలా? నీకు అసలు విషయం తెలియక ఇలా అనుకుంటున్నావు, ఆమె మాకు అంటూ కాటన్ పీసెస్ చికెన్ కర్రీ సంగతి బయటపెట్టాడు కాళీ. ఆ రోజు అన్నాడుగా చపాతీలు కాదు దూది ముక్కలు అని. అది విని అందరూ ఫ్రీజ్ అయ్యారు. చిట్టి కామ్గా వచ్చి అసలు ఆమె వల్లనే నేను కూడా మైండ్ పోయినట్లు యాక్టింగ్ చేస్తున్నా అంటూ అసలు విషయం బయటపెట్టాడు. ఇది ఇంకో షాక్ అందరికీ. డాన్ బాబు లోపలికి వెళ్ళాడు సరే, సేఫ్గా బయటకు వస్తాడా? ఎండి బాబుకి బీటెక్ పాప చేతిలో పేలుతుందా? తెలుసుకోవాలంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.